సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నను మరవని చూపులెన్నెన్నో, నను నడిపిన దారులెన్నెన్నో, నను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
ద తక్క జును ర కిడదక తక్క దే తక్క జును ర తక్క దే తక్క జును ర కిడదక దరిగిడ దక్క దే తక్క జున్ను రే తంకిడదక దరిగిడదక త త త దే తక్క జును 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 త దే తక్క జును.
సంక్రాంతి రేపల్లో అందరు కోడి పందాల వైపు పరుగులు తీస్తుంటే అసలైన సంక్రాంతి ఇక్కడ ఉందని చెప్పి నాలుగు ఐదు వార్డు కుటుంబాల మహిళలందరూ ఇక్కడ ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది.
నష్టం లేని కాన్సెప్ట్ ముగ్గుల పోటీ. ఎవరు బాధపడని కాన్సెప్ట్ ఏదైనా ఉంటే ఉందంటే ముగ్గుల పోటీలే. అందరూ కలిసి హ్యాపీగా ఇక్కడ ఎటువంటి నష్టం లేకుండా ముగ్గుల పోటీలు నిర్వహించడం అనేది సంతోషంగా ఉంది. ఎందుకంటే ఉదయం నుంచి చాలా గమనిస్తున్నాను, దీని వెనక కష్టం ఉంది. కానీ ఈ సంక్రాంతి నాకు ఐదు లక్షల నష్టం, పది లక్షల నష్టం, ఇరవై లక్షల నష్టం అనే బాధల్లో మునిగిపోయే సంక్రాంతి కాకుండా ఇక్కడ అందరూ రంగులతో కన్నుల పండుగ ఇలా ఒక ప్రదేశానికి రావటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నాకు ఏ రాజకీయ పార్టీ కనపడతలేదు, ఏ కులం కనపడతలేదు, ఏ మతం కనపడతలేదు. అందరూ ఒక కుటుంబం లాగా ఇక్కడికి రావటం చాలా చాలా సంతోషంగా ఉంది. ముగ్గుల పోటీలు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చూశాను, అన్ని బాగున్నాయి. ఇది బాగోలేదు అనడానికి లేదు. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి ఆలోచన ప్రకారం వారికి ఏది ఇష్టమో అదే వేశారు కాబట్టి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ముగ్గు బాగుంది. ఒకటి ఉన్నట్టు ఇంకోటి లేదు. ఇక్కడ చూడటానికి దేనికి దానికి ప్రత్యేకత ఉంది. అలానే అన్నిటికీ గిఫ్ట్లు వస్తాయి అనుకోమాకండి. దీంట్లో ఎంతో కొంత ఒక మార్కు పైన ఒక మార్కు కింద ఉంటది కాబట్టి ఎవరికి వచ్చినా కానీ నాకు వచ్చిందనే విధంగానే సంతోషపడాలి. నేను ఇక్కడ చిన్న పిల్లోడిగా ఉండి బయటికి వెళ్ళిపోయి ఇప్పుడు మరలా ఇక్కడికి ఈ మేడం గారితో మా అక్కతో పాటు గెస్ట్ గా పిలవటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నన్ను పిలిచిన నా తమ్ముళ్ళకి, నా రేపల్లె యూత్కి, నాలుగో వార్డు ఐదో వార్డు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంత మంచి ఉపదేశం ఉపదేశం ఇచ్చిన రాజశెట్టి మహేష్ గారికి మా రేపల్లె కుర్రోళ్ళ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఝాన్సీ టీచర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పు చెప్పన్నా.
ఇక్కడ విచ్చేసిన అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇప్పుడు కాదు, ఇక్కడ టైం ఉంది, నేను ఫోన్ చేస్తా. ఫోన్ చేస్తా, నేను ఫోన్ చేస్తా, పది నిమిషాలు.
నా పేరు ఝాన్సీ లక్ష్మి అండి. పరిపూర్ణ గారి పరిపూర్ణ నాయుడు గారి స్కూల్లో హెచ్ఎంగా చేసి నేను రిటైర్ అయ్యాను. ఆ స్కూల్ స్థాపించింది మా తాతగారు అయినటువంటి పరిపూర్ణ నాయుడు గారే. మేము మదర్ తెరేసా మహిళా యునెస్కో క్లబ్ అనే సంస్థని రెండు వేల ఐదులో స్థాపించుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీ పెడుతూనే ఉన్నాం. గత సంవత్సరం రామాలయంలో మంచి భారీగా చేశాము. ఈ సంవత్సరం అందరు బిజీగా ఉండటంతో రాలేకపోవడంతో వద్దులే అని అనుకున్నాం. కానీ లోహిత్ జిత్తు వీళ్ళిద్దరు కలిసి మేడం మేమన్నాం ఏదో చేద్దామండి అన్నారు. సంక్రాంతి సంబరాలు చేస్తున్నామండి మా టీం అందరం కలిసి అన్నారు. సరే నేను ఆనవాయితీ పోగొట్టుకోవడం ఎందుకులే, నేను కూడా జాయిన్ అవుతాను మీతో పాటు అని నేను కూడా ఈరోజు జాయిన్ అయ్యాను. అనుకోకుండా చక్కటి కార్యక్రమంలో మిస్ కాకుండా పాల్గొన్నందుకు వాళ్ళందరికీ, అలాగే రేపల్లె కుర్రాళ్ళందరికీ కూడా ఇంత యాక్టివ్గా పార్టిసిపేషన్ చేసి తక్కువ టైంలో ఎక్కువ మందిని గ్యాదర్ చేసి చక్కగా కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు మరియు బ్లెస్సింగ్స్. అలాగే ఇక్కడ ముగ్గురు పోటీ అంటేనే కొంచెం టఫ్, కొంచెం కష్టం. ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారంటే నా ముగ్గు బాగుంది కదా, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు ప్రైజ్ అనేది సహజంగా ప్రతి ఒక్క మన ముగ్గుల్లో ఉంటుంది. నేను కూడా ఒకప్పుడు ముగ్గుల పోటీకి వెళ్ళి వచ్చిందాన్ని. వెళ్ళినప్పుడల్లా అన్నీ చూసుకుంటా వచ్చేదాన్ని, నా ముగ్గు ఎందుకు బాగుండలేదు, వాళ్ళ ముగ్గుకే ఎందుకు ఇచ్చారు. సహజం, కాంట్రవర్సీ రావటం అనేది సహజంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు తక్కువ ముగ్గులే అయినా కానీ చాలా చక్కగా కలరింగ్ గా నీట్ గా వేశారు. నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఇంకా మనీ ప్రైజ్ పెట్టి ఇంకా బాగా గ్రాండ్ గా చేసుకుందాం. మనీ ప్రైజ్ పెడదాం నెక్స్ట్ ఇయర్, చాలా గ్రాండ్ గా ఈ రోడ్డు అంతా నిండిపోవాలి. కొంచెం ముందుగానే ప్లానింగ్ గా చేసుకొని వచ్చే సంవత్సరం చేసుకుందాం. అలాగే చిన్న పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఉన్నాయి. చిన్న చిన్న ప్రైజ్, పెద్దది కాదు, ఏదో ఒకటి మరీ నిరుత్సాహంగా వెళ్లకుండా ఒక చిన్న ప్రైజ్ అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. జనరల్ గా మేము ఏం చేస్తామంటే ఒక్కళ్ళనే వేయనిస్తాం ముగ్గులు, కానీ ఇక్కడ ఇద్దరు ఇద్దరు వేస్తామండి అన్నారు. సరే కానీ చాక్ పీస్ అన్నారు, మేము అదైతే ఎలా చెయ్యం, కానీ చాక్ పీస్ కూడా ఈ రోజు ఎలా చేసాం. కానీ అనుకున్నందుకు చక్కగా ఒక గంటలో చాలా సక్సెస్ గా చేశారు. అందరికీ మరీ మరీ ధన్యవాదాలు.